విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రోజు భాద్రపద మాసం కృష్ణపక్షంలో ఈ రోజు చవితి తిథి ఉండబోతుంది. ఎవరైతే వినాయకుడి చవితి వ్రతం చేస్తారో వారు ఈ రోజు ఉపవాసం చేయాలి. అలాగే ఈ రోజు నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే భరణి నక్షత్రం ఉండబోతుంది. భరణి నక్షత్రం అంటే చంద్రుడు మేషరాశిలో ఉండబోతున్నాడు. ఆ నక్షత్రాధిపతి శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే తులారాశి, స్వత్రికోణ రాశి, మూల త్రికోణ రాశి లోపల ఉండబోతున్నాడు. కాబట్టి ఈ రాశి వారికి ప్రత్యేకంగా అంటే శుక్రుడు ప్రభావం ఎవరికైతే చాలా ఎక్కువగా ఉందో వాళ్ళకి ఈ రోజు కొన్ని విషయాల లోపల చాలా అనుకూలమైన పరిణామాలు అయితే పొందబోతున్నారు. ఇప్పుడు ఎవరికి ఎలా ఉండబోతుంది తెలుసుకోబోతున్నాము. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ గోచర సమయ కాలంలో ఈ రోజు ప్రత్యేకంగా చాలా బాగుండబోతుంది. కాస్త కార్యక్షేత్రం లోపల కాస్త ఒత్తిడి అయితే ఈ రోజు కలగబోతుంది. ఎలాంటి విషయాల్లో కూడా ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసి నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా ఎవరిదైనా సలహా తీసుకోండి. ఏదైనా సలహా తీసుకొని కనుక ఈ రోజు పని చేసినట్లయితే అది సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనబడబోతుంది. మహిళా వర్గం నుంచి అంటే ఆడవాళ్ళ నుంచి ఈ రోజు సహయోగం పొందే అవకాశం ఈ రాశుల వారికి అయితే ఎక్కువగానే ఉండబోతుంది. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. అలాగే కొన్ని విషయాల్లో ఈ రోజు కాస్త కోరికలు కూడా ఎక్కువగానే పెరగబోతున్నాయి. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ప్రత్యేకంగా ఈ రోజు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని ఐదు సార్లు తప్పకుండా చదవండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. మరి అంత ఒత్తిడి అయితే ఈ రోజు కనిపించట్లేదు. హా, కొన్ని విషయాలు కాస్త ఇబ్బంది కలుగుద్ది తప్ప మరి అంత ఒత్తిడి, మరి అంత ప్రాబ్లం అయితే లేదు. ప్రత్యేకంగా మగవాళ్ళు, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు మగవాళ్ళు కాస్త ఎమోషన్స్ అలాగే మీ హార్మోన్స్ ఆలోచించే విధానం పట్ల నియంత్రణ పెట్టుకోండి. కాస్త ఈరోజు స్త్రీ వర్గాలతో పాటు అనవసరమైన శత్రు పెరిగే అవకాశం అయితే ఈ రోజు కనబడబోతుంది. అని ఈ రోజు ఈ రాశి వారికి ప్రత్యేకంగా అంటే కాస్త కాస్త స్నేహితులతో పాటు దూరం పెరిగే అవకాశం కూడా ఉండబోతుంది. వ్యాపార క్షేత్రం లోపల కొన్ని డీల్ చాలా బాగా అయితే ఈ రోజు జరగబోతున్నాయి. డబ్బు విషయం లోపల కాస్త ఈ రోజు ఎవరికి డబ్బు ఇచ్చే వ్యవహారం లోపల అస్సలు మధ్యలో వెళ్ళకండి. కానీ ఈ రోజు ప్రత్యేకంగా కుదిరినట్లయితే కాస్త స్పెండ్ టైం మీ ఇష్టం ఎక్కడైతే ఉంటుందో అక్కడ చేయడానికి ప్రయత్నించండి. ఈ వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ప్రత్యేకంగా ఈ రోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి సమయం చాలా బాగుంది. ఈ రాశుల వారికి ఈ రోజు సమయం చాలా బాగుండబోతుంది. కొత్త పని కావచ్చు, పాత పని ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే ఆ పని ఈ రోజు పూర్తి చేయండి. ఎలాంటి విషయాల లోపల ఈ రోజు బద్ధకం అస్సలు పెట్టుకోకండి. మీరు ఎంత వేగంగా ఈ రోజు పనులు చేయగలుగుతారో అంత వేగంగా చేయడానికి ప్రయత్నించండి. మరి ఎక్కువగా ఈ రోజు ఎవరిపైన అంత ఎక్కువ విశ్వాసం అయితే పెట్టుకోకండి. కానీ మీరు ఎలా అయితే పని చేయడానికి కాస్త ఎనర్జీ పొందుతారో పనులు ఆటోమేటిక్గా అవే మెల్లగా జరుగుతుంటుంటాయి. ఆత్మవిశ్వాసం తగ్గినా సరే పక్క వాళ్ళది సలహా తీసుకొని పని చేయండి, కానీ తప్ప ఈ రోజు సమయాన్ని అస్సలు వృధా చేయకండి. ఆకస్మికంగా ధన ప్రాప్తి కనబడబోతుంది. కొన్ని విషయాలు ఏంటంటే ప్రత్యేకంగా ఈ మిథున, తులారాశి, కుంభరాశి వారి కాస్త కార్యక్షేత్రాల లోపల వృద్ధి కూడా కనబడబోతుంది. ఈ మిథున, తుల, కుంభరాశి వారు ప్రత్యేకంగా ఈరోజు చేయాల్సింది ఏంటంటే హనుమాన్ చాలీసా తొమ్మిది సార్లు చదవండి. అని ఈ రోజు మీరు ఏదైతే పని చేస్తున్నారో దాని గురించి ఎక్కువ డిస్కస్ చేయకండి, కానీ పని మాత్రం తప్పకుండా చేయండి. తప్పకుండా జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కూడా ఈ రోజు చాలా బాగా చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా కాస్త ఖర్చులు ఉండబోతున్నాయి. ఖర్చులు ఈ రోజు తప్పకుండా జరుగుతాయి. ఎలాంటి చోటు ఖర్చు జరుగుద్దంటే ఎక్కడైతే మీ అవసరం ఉందో, ఎక్కడైతే ఖర్చు చేస్తే చాలా బాగా జరుగుద్దో అలాంటి చోటు ఈ రోజు ఖర్చు జరగబోతుంది. కాబట్టి దిగులు పడకండి, భయపడకండి. ఈ రోజు మంచి చోటే ఖర్చు జరగబోతుంది. అలాగే ఆకస్మికంగా ధన ప్రాప్తి కూడా ఈ రోజు కలగబోతుంది, భయపడకండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారు ప్రత్యేకంగా ఈ రోజు కొన్ని విషయాల్లో జాగ్రత్త ఎక్కడంటే ఈ రోజు ఆడవాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. మీ లోపల ఏదైనా కోరికలు కనుక ఉన్నట్లయితే అవి చేయడానికి ప్రయత్నించండి. ముందు ఏదైనా ప్లాన్ తీయండి, ప్లాన్ తీసి ముందుకెళ్ళండి, బాగా జరుగుద్ది. అని ఏదైనా ఇచ్చ కనుక చాలా ప్రబలంగా ఉన్నట్లయితే ఏదైనా పేపర్ పైన రాసి పెట్టుకోండి, ఆ పని జరిగే అవకాశం అతి త్వరలో అయితే కనబడుతుంది. అని ఈ రోజు మధ్యాహ్నం తర్వాత మీకు ఒక ఆలోచన రాబోతుంది. ఆ ఆలోచన ప్రత్యేకంగా ఈ రోజు ఎవరితో అస్సలు షేర్ చేయకండి. అది మీరు ఒక బుక్ లో రాసి పెట్టుకోండి, తర్వాత తప్పకుండా జరిగి తీరుద్ది. ఆ దాని అనుసారంగా మీరు పని కూడా చేయబోతున్నారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు ఈ రోజు లలిత సహస్రనామ స్తోత్రం తప్పకుండా చదవండి. ఖర్చులు అవుతున్నాయని అస్సలు ఈ రోజు భయపడకండి. ధన ఆగమనం తప్పకుండా జరిగి తీరుద్ది. ఈ రోజు అదృష్టమైన రాశులు కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా మిథున రాశి, తులారాశి, కుంభరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి. అలాగే ఈ రోజు ఇంకో రాశి కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారు కూడా ఈ రోజు చాలా బాగుండబోతుంది. ఈ రోజు ఈ రాశుల వారికి అనుకూలమైన పరిణామాలు తప్పకుండా ఉండబోతున్నాయి. శ్రీమాత్రే నమః.